అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఎవరైతే తక్కువ బడ్జెట్లో హౌసెస్ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ప్రాపర్టీస్ బాగా యూజ్ అవుతాయి అన్నమాట. లో కాస్ట్లో ఐదు ప్రాపర్టీస్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చామండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చినాయి. మంచి ఆఫర్ సేల్ అనమాట. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కూడా దగ్గరగా ఉంటాయన్నమాట. అలాగే స్కూల్స్కి, ఎడ్యుకేషన్స్కి, మెడికల్స్కి, హాస్పిటల్స్ పరంగా కూడా చూసుకుంటే చాలా కన్వీనియంట్గా ఉండే ప్రాపర్టీస్ అనమాట. సో ఇక్కడ మనం చూసుకుంటే సిటీ కార్పొరేషన్ మున్సిపాలిటీ లిమిట్స్లో ఒక ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. సో ఇది మొత్తంగా అరవై ఆరు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట. నార్త్ ఫేసింగ్ వైపు రోడ్డు అయితే వస్తుందండి. ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డే. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుందన్నమాట. చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. ఈ ప్రాపర్టీ మనకి ఎంట్రన్స్ సింహద్వారం ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ అయితే వస్తుంది. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారండి. మనకి బ్యాంక్ ఆక్షన్లో ఇరవై ఐదు లక్షలు అన్నది బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అనమాట. మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే ఎంట్రన్స్ సింహద్వారం టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. ఎవరైతే అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో లో కాస్ట్లో హౌస్ కోసం చూస్తున్నాము అనుకుంటే వాళ్ళకి ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ కూడా ఉందన్నమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందనమాట. మొత్తంగా యాభై రెండు గజాల్లో జీ ప్లస్ వన్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో యనమల కుదురు కరకట్ట రోడ్డు వైపు అయితే సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ అయితే లేదనమాట. ప్రజెంట్ అయితే లోన్ కూడా రాదనమాట. మొత్తం మీ దగ్గర హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్ అయితే ఉండాల్సిందే. ఈ ప్రాపర్టీ మనకి కృష్ణానది వైపు అయితే వస్తుందండి. మీకు ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. అసలు మిస్ చేసుకోమాకండి. ఇంటి ముందు రోడ్డు చూసుకుంటే ఇరవై అడుగుల రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట అండి. సో చూస్తున్నారు కదా, కింద హాలు, బెడ్రూము, కిచెన్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. పైన కూడా అదే విధంగా కన్స్ట్రక్షన్ చేశారు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి నాలుగు కిలోమీటర్ల దూరంలో వారధి ఫ్లైఓవర్ దగ్గర అయితే మనకి హౌస్ అయితే సేల్కి వచ్చిందనమాట. అంటే రాణిగారి తోట అనమాట అండి. ఇక్కడ మనకి జీ ప్లస్ టూ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో చూస్తున్నారు కదా, ఈ హౌసే మనకి సేల్కి వచ్చిందనమాట. ఇది మొత్తంగా డెబ్బై రెండు గజాల్లో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట. ముప్పై లక్షల బేసిక్ కార్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో మీరుంటూ కూడా రెంట్కి కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. దీంట్లో మైనస్ పాయింట్ ఏంటంటే ఇంటి ముందు చిన్న రోడ్డే అనమాట. ఓన్లీ బైక్ అయితే పార్కింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. కార్ పార్కింగ్ అయితే ప్లేస్ అయితే లేదనమాట. సో చూస్తున్నారు కదా, కృష్ణలంక ప్రైమ్ లొకేషన్లో ఎవరైతే లో కాస్ట్లో హౌస్ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. సుమారుగా మీరు ఈ ప్రాపర్టీ రెంట్కి ఇచ్చుకుంటే కనుక పదిహేను వేలు వరకు రెంట్ కూడా వస్తుందన్నమాట. సో అసలు మిస్ చేసుకోమాకండి. ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి మంచి ఆఫర్ సేల్ అనమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే హౌస్ అయితే మనకి సేల్కి వచ్చింది. ఇది మనకి తాడిగడప ప్రైమ్ లొకేషన్ అనమాట. మొత్తంగా ఎనభై ఎనిమిది పాయింట్ అరవై ఆరు గజాల్లో G plus two plus pent హౌస్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో యాభై ఐదు లక్షల బేసిక్ కార్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. యాభై ఐదు లక్షలు అన్నది ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఆక్షన్లో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అది యాభై ఆరు లక్షలు కావచ్చు, అరవై లక్షలైనా కావచ్చు. మీరు ఈ ప్రాపర్టీకి ఒకటి గమనించగలరండి. ఈ ప్రాపర్టీకి ఇంటి ముందు రోడ్డు కూడా ఉంది, వీధిపోటు బిల్డింగ్ అనమాట. దానికి మాకు సెంటిమెంట్ పరంగా ఏం కాదు అనుకుంటే కనుక తీసుకోవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా, తూర్పు వైపున సందు కూడా వచ్చింది. మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట, ఎవరు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ కనకదుర్గమ్మ గుడికి అలాగే కాళేశ్వరం మార్కెట్కి చాలా దగ్గరగా ఉండే కొండపల్లి ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ ఈ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందనమాట. మొత్తంగా మనకి తొంభై ఎనిమిది పాయింట్ ఆరు గజాల్లో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న ఇండిపెండెంట్ హౌస్ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి నలభై ఐదు లక్షల అరవై మూడు వేల బేసిక్ కార్పీ ప్రైస్ అనమాట. ఇది నలభై ఆరు లక్షలు కావచ్చు, నలభై ఏడు లక్షలైనా కావచ్చు. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి రేట్ అనేది ఆక్షన్లో ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఎవరైతే కొండపల్లి ప్రైమ్ లొకేషన్లో హౌస్ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఈ ఐదు ప్రాపర్టీల్లో మీకు ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియోస్ నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఓకే అండి, thank.